నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతీకార జ్వాల రగులబోతుంది, ఆల్రెడీ రాసుకుంది. అది ఎగిసి ఎగిసి ఎంత దూరం వస్తుంది అనేది ఊహకందదు. ఎందుకంటే రాజకీయ నాయకుల యొక్క క్రీడలో సామాన్యులు, చిన్న చిన్న కార్యకర్తలు బలవుతున్నారు, ఇంకా బలి కాబోతున్నారు. దీని పర్యవసానం గతంలో ycp ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడినటువంటి tdp కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అదే పంద ఇప్పుడు రివర్స్. అప్పుడు 1% ఉంటే ఇప్పుడు 10%. ఇది ఇంకా అంత ఉండదు, ఇంక పెరుగుతూ ఉంటుంది. రాబో రోజుల్లో ycp నాయకుల మీద ఇంకా ఎక్కువ ఉంటుంది.